కేంద్ర మంత్రివర్గంలో తెలుగు ట్రెండ్స్, రిచెస్ట్ మనమే, యంగెస్ట్ కూడా మనమే సార్.
అంటే మూడు అంశాలు కనపడుతూ ఉన్నాయి అక్కడ. ఒకటి రామ్మోహన్ నాయుడు, సిక్కోలు సింహం, ఏపీ సింహం అని చెప్పవచ్చు. యంగ్ అండ్ డైనమిక్ లీడర్గా అతను కేంద్ర మంత్రివర్గంలోకి క్యాబినెట్ హోదాతో ఆయన అడుగుపెట్టడం అనేటువంటిది ఒక శుభ పరిణామం. రాజకీయాల్లోకి వచ్చేటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన అంశం.
ఇన్స్పిరేషన్.
అంటే ఏపీ సింహంగా రామ్మోహన్ నాయుడుని చూడవచ్చు. రామ్మోహన్ నాయుడు చరిత్ర, ఎర్రంనాయుడు గారు ఆ లెగసీ. అప్పుడు రామ్మోహన్ నాయుడు గారు తండ్రి ఎర్రంనాయుడు గారు అదో పెద్ద సింహం.
అవును,
పార్లమెంట్లో ఆయన మాట్లాడుతూ ఉంటే సభ్యులు కానీ లేదా అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యంతో చూసినటువంటి పరిస్థితి. ఆయన పనితీరు, ఆయన సమర్థత, ఆయనకున్నటువంటి అనుభవం, ఆయనకున్న నిబద్ధత, ఇవన్నీ కూడా ఎంతో ఉపయోగపడినటువంటి పరిస్థితి. మరి ఆ తర్వాత ఆ తరం నుంచే తెలుగుదేశం పార్టీ నుంచి అప్పటి నుంచి కొనసాగుతూ రెండుసార్లు గెలిచి ఇప్పుడు మూడోసారి గెలిచి తాను ఏదైతే కేంద్ర మంత్రిగా వెళ్ళటం అనేటువంటిది ఇది ఏపీ ప్రజలకి సంబంధించి ప్రతి ఒక్కరూ గర్వించాల్సినటువంటి అంశం. యువత ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడు గారు లాంటి వ్యక్తిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అంశం. ఏపీ భవిష్యత్తుకి ఆయన పునాదులు వేయబోతున్నటువంటి అంశం. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో బీసీ వర్గాలు, అణగారుతున్నటువంటి బీసీ వర్గాలు, ఏదైతే వెనకబాటుతనంతో ఉన్నటువంటి బీసీ వర్గాలు, ఏదైతే ముందుకు వెళ్ళాలి అనేటువంటి ముందు చూపుతో ముందుకు పరిగెడుతున్నటువంటి బీసీ వర్గాలందరూ కూడా రామ్మోహన్ నాయుడు గారు లాంటి వ్యక్తికి కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నేపథ్యంలో వారందరూ వెన్నుదండుగా ఉండాలి, వారి యొక్క ఆలోచనల్ని తీసుకుని ముందుకు వెళ్ళాలి.
yeah
అలాగే Mahaa News కూడా రామ్మోహన్ నాయుడు గారికి, కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రామ్మోహన్ నాయుడు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది. అది ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున, దేశ ప్రజల తరపున, తెలుగు ప్రజల తరపున, అట్లాగే బీసీ వర్గాల తరపున, తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త తరపున, Mahaa News ప్రేక్షకుల తరపున, Mahaa News కుటుంబ సభ్యుల తరపున, అందరి తరపున కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్కి సంబంధించినటువంటి దాంట్లో ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనేటువంటి ఒక డైలాగ్ ఏదైతే ఉందో, ఆ బుల్లెట్ దిగిందా లేదా అనేటువంటి డైలాగ్ కూడా పెమ్మసాని చంద్రశేఖర్కి పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది.
yeah
పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర సహాయ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఆయన బాధ్యతలు స్వీకరించినటువంటి ఆ ఘట్టం ఏదైతే ఉందో, నిజంగా ఆయన రాజకీయ ప్రస్థానంలోకి రావటం, గుంటూరు పార్లమెంటు నిలబడటం, గుంటూరు పార్లమెంటు పరిధిలో ఆయన వినూత్నమైనటువంటి క్యాంపెయిన్ చేయటం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే నెంబర్ 2 మెజారిటీ స్థానంలోకి నిలబడటం, ఇప్పుడు వెంటనే ఆయన కేంద్ర మంత్రి కావటం, ఇవన్నీ చూస్తే రాజకీయాల్లోనే కాదు సినిమాల్లో ఒక డైలాగ్ ఉంది, మహేష్ బాబు చెప్పిన డైలాగ్, ఎప్పుడు వచ్చామన్నది కాదు, ఏ బుల్లెట్ దిగిందా లేదనేది.
yeah minister కాదని బుల్లెట్ దిగిందా లేదు. యా
ఏదైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఏపీ రాజకీయాల్లో మహేష్ బాబే, లేకపోతే దేశ రాజకీయాలు ఇప్పుడు మంత్రి అయ్యారు కాబట్టి దేశ రాజకీయాల్లో Mahesh Babu గారిని చూడవచ్చు.
యా ఆ సెంటర్లో. Yeah
అంటే ఆ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్, అంటే ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆ ఫాలోయింగ్, ఆ ఇమేజ్, ఎందుకంటే బుర్రిపాలెం కాబట్టి అందరిది అలా చూడవచ్చు.
yeah yes
అది వారికి ఉన్న అనుభవం, వారికి ఉన్న విద్యార్హత, వారు కష్టపడిన తత్వం, వారు అమెరికాలో అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఒక అత్యద్భుతమైనటువంటి ప్రతిభతో ఆయన ముందుకు వెళ్ళటం, ఇవన్నీ చూస్తే 100% ఆయన ఎలిజిబుల్గా తీసుకోవచ్చు.
yeah sir.
వీరు అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నేపథ్యంలో తెలుగు ప్రజల తరపున, అదేవిధంగా ఎన్ఆర్ఐలు ఆయనకి విశేషమైనటువంటి ఫాలోయింగ్ ఉంది.
Yeah yes
ఎన్ఆర్ఐలు మొత్తం ఆయన అభిమానిస్తూ ఉన్నారు, ఆరాధిస్తున్నారు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. వారి తరపున, అట్లాగే మహాన్యూస్ కుటుంబాల తరపున, మహాన్యూస్ ప్రేక్షకుల తరపున, ప్రతి తెలుగువాడి తరపున, దేశ ప్రజల తరపున కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి హృదయపూర్వక అభినందన మందారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక వారు రిచెస్ట్
అవును sir.
ఎంపీగా వారు మొన్న ఇచ్చినటువంటి లిస్టులో అర్థమైంది.
Yes sir.
రిచెస్ట్ ఎంపీ, భారతదేశంలో ఎంపీలందరిలోకి రిచెస్ట్ ఎంపీ Pemmasani Chandrasekhar.
Yeah
అత్యంత అందరికంటే యంగెస్ట్
yeah
కేంద్ర మంత్రి
Rammohan Naidu.
Rammohan Naidu గారు.
Yes sir.
యంగెస్ట్ కేంద్ర మంత్రి మనమే, ఆంధ్రప్రదేశే.
Richest.
యంగెస్ట్, హయ్యెస్ట్, రిచెస్ట్ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా మనమే కావటం నిజంగా ఏది కొట్టినా తెలుగువాడు కొడితే అలా ఉండిద్దిరా అబ్బా అనిపించేట్టు అనిపించి కొట్టారు.
Yeah yes yes sir. అవును
ఇక మూడవది వర్మ, మనం ఊహించలా ఆయనకి ఎంపీ ఇవ్వటం ఏంటి, ఆయన ఎవరు అనుకున్నారు అందరూ.
అవునండి.
ఆయన ఎవరా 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 అని చూస్తే వర్మ గారు పలానా నర్సాపురం, ఆయన బీజేపీ ఆర్ఎస్ఎస్ పాపం బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేశారు. సరే చాలా మంచి వ్యక్తి, సరే ఆయన మంచి మెజారిటీతో గెలిచాడు. గెలిచిన తర్వాత చూస్తే రాజకీయాల్లో ఊహించినటువంటి ఒక మలుపులు, ఊహించినటువంటి ఇది ఆయన మరి ప్రజలకు తెలిసిందే మొన్న.
అవును సార్.
సరే అక్కడ ఆ ప్రాంతంలో తెలిసి ఉండొచ్చు, బీజేపీలో తెలిసి ఉండొచ్చు, ప్రజలకు తెలిసిందే మొన్న.
అవును సార్. అవును సార్.
ప్రజలకు తెలిసిన వెంటనే ఆయన ఎంపీగా గెలవటం, ఇటు కేంద్ర మంత్రి అవటం.
వెంటనే అవును
ఎంపీగా కూడా ఆయన నిలబడినప్పుడు ఆ ప్రచారంలో కూడా చాలా సౌమ్యంగా, చాలా ఆయన ఎక్కడ పెద్ద ఫోకస్ కాల, కొంతవరకే ఇది అయ్యారు.
అవును
మరి ఆయన వెంటనే కేంద్ర మంత్రి అయ్యారు. నిజంగా అది ఒక గొప్ప విషయం. మరి వర్మ గారు రాజకీయాల్లో ఆయన ఎప్పటి నుంచో ఉన్నా కానీ ఇప్పుడు ఒక ట్రెండ్ సెట్టర్గా ఆయన చూడొచ్చు.
Yeah sir.
మరి పురంధేశ్వరి గారు అట్లాగే సీఎం రమేష్ గారు లాంటి వాళ్ళని పక్కన పెట్టి మరి వర్మ గారికి కేంద్ర మంత్రి ఇచ్చారంటే నిజంగా దీని వెనక అంటే ఎంతటి ఆయన కృషి ఉంది, ఎంతటి ఆయన కష్టం ఉంది, ఆయన పార్టీ పట్ల ఎంత నిబద్ధతతో ఉన్నారు, ఆయన ఆర్ఎస్ఎస్ పట్ల ఎంత అకుంఠిత దీక్షతో పనిచేశారు అనేటువంటి దాన్ని కూడా గమనించాల్సినటువంటి అంశం.
Yeah sir, కృషి ఉంటుంది. Yeah yes yes sir,
మరి ఇదంతా చూసినప్పుడు వాళ్ళ ముగ్గురు టైకూన్స్గానే చూడాలి. ఆ ముగ్గురికి సంబంధించినటువంటి దాంట్లో వారిని 100% అప్రిషియేట్ చేయాల్సినటువంటి అంశమే.
yeah
ఇక కేంద్ర మంత్రి వర్గానికి సంబంధించినటువంటి దాంట్లో మిగిలినటువంటి అన్నీ కూడా ఇప్పుడే పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి.
అవును సార్, ఇప్పుడు వస్తున్నాయి సార్.
పోర్ట్ఫోలియోస్ చూసినట్లయితే ఎవరైతే ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు, అట్లాగే నెంబర్ 2 అమిత్ షా గారు హోంమంత్రిగా, అట్లాగే జేపీ నడ్డా గారు వైద్య శాఖ, అట్లాగే నిర్మలా Sitharaman గారు ఆర్థిక శాఖ, యథావిధిగా గతంలో ఎవరైతే ధర్మేంద్ర ప్రధాన్ గారు విద్యాశాఖ, అట్లాగే రామ్మోహన్ నాయుడు గారికి పౌర విమానయాన శాఖ అని చెప్పని తెలియజేస్తున్నారు.
Modi, Amit Shah, yeah, Rajnath Singh, yeah yeah sir, same, అవును సార్.
ఇప్పటివరకు రైల్వే శాఖగా ఇది జరిగింది, కానీ పౌర విమానయాన శాఖ అంటే మనం గతంలో మనకి అశోక్ గజపతిరాజు గారు చేసినటువంటి శాఖని వారికి ఇచ్చారా అనేటువంటిది చర్చ జరుగుతూ ఉంది.
అశోక్ గజపతిరాజు గారు, యా
మరి వారితో పాటు ఇక దాదాపుగా చాలామంది రోడ్లు రవాణా శాఖ మంత్రిగా, సహాయ మంత్రిగా హర్ష మల్హోత్రా గారికి, నితిన్ గడ్కరీ గారికి రోడ్లు రవాణా శాఖ గతంలో ఇచ్చినటువంటి ఇదే వారికి ఇవ్వటం జరిగింది.
అవునా, సేమ్ లాస్ట్ టైం యా
అట్లాగే రోడ్డు రవాణా శాఖ సహాయ మంత్రిగా అజయ్ టమ్టా అంటే MOS దాదాపు
టమ్టా సహాయ మంత్రులు కొంతమంది, యా
ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి కొద్దిసేపట్లో మరి మిగిలినటువంటి లిస్టు కూడా వస్తూ ఉంది. మనం చూసినట్లయితే వాళ్ళు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్, హోంమంత్రిగా అమిత్ షా, రక్షణ మంత్రిగా రాజ్నాథ్ సింగ్, అట్లాగే విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా Jaishankar జీ,
యా రక్షణ మంత్రిగా రాజ్నాథ్ సింగ్, యా సార్, Jaishankar last time కూడా ఇదే, యా సార్. నిర్మలా సీతారామన్ నగర్ ఫైనాన్స్ ఆర్థిక శాఖ ఇచ్చారు,
నిర్మలా సీతారామన్కి యాస్టీస్గా ఆర్థిక శాఖ, అంటే ఇప్పటివరకు వారు అదే కొనసాగుతూ వచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా వారికి మళ్ళీ అదే శాఖని, మనోహర్ లాల్ ఖట్కర్ పట్టణాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ వచ్చేసింది.
యా సార్. ఖట్టర్
పెట్రోలియం శాఖ హర్దీప్ సింగ్ పూరి వారికి ఇవ్వటం జరిగింది.
పూరి,
మరి పీయూష్ గోయల్కి
ఏకనాథ్ షిండే కూడా కొద్దిగా అలకబూనేరని వస్తున్నది, ఆయన కూడా ఏదో కేటాయించే అవకాశాలు ఉంటాయి.
పీయూష్ గోయల్కి వాణిజ్యం,
యా
పెట్రోల్, అదే మొత్తానికి కేంద్ర మంత్రివర్గంలో ఇవ్వటం జరిగింది.
ఆర్థిక, యా
ఇక నా అజిత్ గారు కూడా ఉన్నట్లున్నారు. అజిత్ గారు ఉన్నారా?
దీని మీద మొన్న ప్రమాణ స్వీకారం చేసిన రోజున
రైల్వే శాఖ, సమాచార శాఖ అశ్విని వైష్ణవ్, మన సమాచార శాఖ మాత్రం అశ్విని వైష్ణవ్ గారికి ఇవ్వటం జరిగింది.
లాస్ట్ టైం
వారికి కూడా అభినందనలు. వ్యవసాయం Shivraj Singh Chauhan గారు, ఆయన యాక్చువల్గా chief minister, 6 సార్లు ఎంపీ, ఆయన్ని తీసుకొస్తారనుకున్నారు బీజేపీ అధ్యక్షుడిగా.
Shivraj Singh Chauhan అని last time ex chief minister అనుకున్నారు, యా
రామ్మోహన్ నాయుడు గారి పౌర విమానయాన శాఖ కేటాయించారు.
సార్, అవును సార్,
మరి మనకి పౌర విమానయాన శాఖ మరి మనం ఏ రకంగా ఉపయోగపెట్టుకోవాలి, దాన్ని ఏ రకంగా మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి అనేటువంటిది చూడాలి.
యా
యాక్చువల్గా మనకి ఇంకేదైనా మంచి శాఖ ఇచ్చినట్లయితే బాగుండేది ఆంధ్రప్రదేశ్కి. అట్లాగే భూపేంద్ర
కూడా ఏదో అవకాశం ఉంటుంది అంటున్నారండి, ఎంతవరకు?
అది చూడాలి, అవన్నీ కూడా ఇంకా రాబోయేటువంటి దాంట్లో తేలాల్సినటువంటి అంశాలు.
సేపట్లో వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మీ బైట్స్ ఉన్నాయి సార్,
ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
Bites please.
Minister. I, Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as a minister for the Union, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will.
I,
Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as a minister for the Union, except as may be required for the due discharge of my duties as such minister.
Congratulations.
Dr. Pemmasani Chandrasekhar, do solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as a Minister of State for the Union, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will.
I,
Dr. Pemmasani Chandrasekhar, do solemnly affirm that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as a Minister of State for the Union, except as may be required for the due discharge of my duties as such Minister of State.
Congratulations.
मैं भूपतिराजू श्रीनिवास वर्मा ईश्वर की शपथ लेता हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के राज्य मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
मैं
मैं भूपतिराजू श्रीनिवास वर्मा ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के राज्य मंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे राज्य मंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
मैं गंगापुरम किशन रेड्डी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा। मैं गंगापुरम किशन रेड्डी ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के मंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों के तब के सिवाय जबकि ऐसी मंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट।
मैं बंडी संजय कुमार ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के राज्य मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
मैं
मैं बंडी संजय कुमार ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के राज्य मंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे राज्य मंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
రైట్, ఇది మొత్తానికి ఐదుగురు కేంద్ర మంత్రుల ప్రమాణ స్వీకార మహోత్సవం. అట్లాగే కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, అట్లాగే వర్మ గారికి కూడా ప్రత్యేకంగా వారి ముగ్గురికి కూడా భారతీయ జనతా పార్టీ నుంచి కేంద్ర మంత్రివర్గంలోకి జాయిన్ అయినటువంటి ముగ్గురు తెలుగు వారికి ప్రత్యేకంగా మహా న్యూస్ తరపున, మహా న్యూస్ ప్రేక్షకుల తరపున వారికి హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా.
బండి సంజయ్ గారికి అభినందన.
ఇక అజిత్ గారు ఏంటంటే మొత్తానికి శరవేగంగా, అంటే నిన్న అయిపోయింది, నిన్న ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో మంత్రివర్గాల కేటాయింపు, మొత్తానికి తెలుగు వాళ్ళకి సంబంధించి ఇంకా పూర్తిగా రావాల్సి ఉంది.
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
కానీ పౌర విమానయాన శాఖ అంటే జనరల్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధం లేనటువంటి శాఖ, ఉన్న ఫ్లైట్లే అతి తక్కువ ఉన్నాయి, అంతకుముందు కొంచెం ఎక్కువ ఉండేవి. బట్ ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన్ని ఆ ఫ్లైట్లు కూడా తగ్గినాయి. అటు ఇటు వైజాగ్కు తగ్గింది, ఇటు విజయవాడకి తగ్గింది. మరి ఎందుకు మనకు ఆ శాఖ ఎందుకు ఇస్తున్నట్లు అంటారు?
ఎస్ Vamsi గారు, అంటే గతంలో కూడా అశోక్ గజపతి రాజు గారికి 2014లో కూడా ఇదే శాఖ ఇచ్చారు Vamsi గారు. అది ఎందుకు ఇస్తున్నారో తెలియదు. ఆ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కొత్త రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి 3-4 శాఖలు Vamsi గారు, అటు గ్రామీణాభివృద్ధి కానీ, లేదా పట్టణాభివృద్ధి కానీ, లేదంటే ఈ రెండింటితో పాటు ఇరిగేషన్ కానీ, నీటిపారుదల శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ, ఇలాంటివి ఏదన్నా వస్తే కొంత విభజన తర్వాత జరిగే డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవడానికి, లేదా వెనకబడ్డ లేదా అతి కొత్త రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడానికి ఉపయోగపడే Vamsi గారు. చివరి కనీసం రైల్వేలన్నా బాగానే ఉండేది, ఎందుకంటే సామాన్యుడు తిరిగేది రైల్వేల్లో కాబట్టి, కానీ అందులో రైల్వే జోన్ ఒకటి డిమాండ్ ఉంది కాబట్టి.
అదే
కానీ అప్పుడు అంతే విమానయాన శాఖ ఇచ్చారు. మళ్ళీ కూడా పౌర విమానయాన శాఖ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు Vamsi గారు. అది ఎందుకు అని అనేది సరే, ఎందుకు ఇచ్చారు అని అనేది వాళ్ళ డిస్క్రిషన్ అనుకుందాం.
అంటే
ఎస్ చెప్పండి Vamsi గారు.
అదే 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 కొంచెం అంటే రాష్ట్రంలో కొంచెం యంగ్ అండ్ డైనమిక్, మరి అలాంటి young and dynamic Rammohan Naidu గారికి కాస్త యంగ్ యాక్టివ్గా వెళ్ళేటువంటిది, యాక్టివ్గా చేసేటువంటిది ఇస్తే అది కొంచెం ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది కదా.
అవును
అది రైల్వే కావచ్చు, మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేక ఇతర ఏదైనా కానీ కొంచెం ఆ యాక్టివ్ పాత్ర పోషించడానికి అవకాశం ఉంటుంది కదా. ఇదేంటంటే జనరల్గా ఇక నా ఫ్లైట్లో ఆ గోళ అదేదో దాన్ని ఏదో కాస్త నిదానంగా ప్రశాంతంగా చేసుకుని వెళ్ళిపోయేటువంటిది. అంటే దేశం అభివృద్ధి చెందుతూ ఉంది, సరే కనెక్టివిటీ అభివృద్ధి చెందుతూ ఉంది, ఫ్లైట్స్ పెరుగుతూ ఉన్నాయి, వాటికి సంబంధించిన బడ్జెట్ పెరుగుతూ ఉంది, వాటికి సంబంధించిన ఎయిర్పోర్ట్స్ పెరుగుతూ ఉన్నాయి కాబట్టి బట్ కొంత బాగానే ఉంటుంది. కానీ కొంచెం కీలకమైనటువంటి శాఖలు ఇస్తే మంచిగా. మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మరి ఇంతకుముందు సుజనా చౌదరి గారు చేసిన సైన్స్ అండ్ టెక్నాలజీ ఇస్తే అది మరి అవన్నీ కొంచెం ఇది కదా, ఇంకా వారికి ఏం చెప్పలేదనుకోండి, ఇంకా ఫైనల్గా అయినట్లేదు, ఇంకా రాలేదు లిస్ట్.
అవును వంశీ గారు. అంటే కొంతవరకు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సైన్స్ అండ్ టెక్నాలజీ ఇస్తే సరే, ఆ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లను కానీ ప్రెస్టేజియస్ రీసెర్చ్లను కానీ ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తారు. ఆయన అప్లికేషన్స్లో కూడా ఉపయోగిస్తారు కాబట్టి, అంటే వాటిని ఎలా వాడాలో ఆయనకు బాగా తెలుసు కాబట్టి వంశీ గారు, అది కొంతవరకు అంటే దానివల్ల రాష్ట్రానికి ఉపయోగమా అని అంటే కొంతవరకు ఉపయోగించుకోగలిగిన చాకచక్యం కూడా పెమ్మసాని గారికి ఉంది. ఆయన అదే రంగంలోంచి వస్తున్నారు కాబట్టి, స్వయంగా ఆయనే వైద్యులు కాబట్టి వంశీ గారు.
చూద్దానండి, ఇంకా ఆయన ఫైనల్ కాలేదు కాబట్టి సరే. ఇంకా బండి సంజయ్ గారికి కిషన్ రెడ్డి గారికి కూడా ఇంకా చెప్పలేదు లిస్టు, మరి ఏదన్నా కానీ.
అవును అవును వంశీ గారు. అంటే కిషన్ రెడ్డి గారికి సంబంధించి గతంలో గత క్యాబినెట్లో అందరికి దాదాపు ముఖ్యంగా నిర్మలా సీతారామన్ గారికి కానీ అందరికి కూడా దాదాపు పాత శాఖలే ఇచ్చారు వంశీ గారు. ఆర్థిక శాఖ నిర్మలా సీతారామన్ గారికి, నితిన్ గడ్కరీ గారికి రోడ్లు రవాణా శాఖ రోడ్లు మంత్రి, రవాణా శాఖ మంత్రిగా ఇలా ఇచ్చారు. కానీ ఒక్క భైరన్ సింగ్ షెకావత్ వంశీ గారు, గజేంద్ర సింగ్ షెకావత్కు మాత్రం గతంలో ఆయన జలశక్తి వనరుల శాఖ మంత్రిగా ఉన్న షెకావత్ ఇప్పుడు గతంలో కిషన్ రెడ్డి గారు చేసిన టూరిజం పర్యాటకము అండ్ కల్చరల్ మినిస్టర్గా ఇచ్చారనంటే ఈయన శాఖనేమన్నా కిషన్ రెడ్డి గారికి ఇస్తారేమో జలశక్తి వనరుల శాఖ అనేది కొంత మినుకు మినుకుమంటున్న ఆశ వంశీ గారు అందరికీ. అది మరి కొద్దిసేపట్లోనే వస్తుంది వంశీ గారు.